హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి పిల్లర్ రాడ్ బెండింగ్ వర్క్ ఓవర్లాపు ఎంత చేసుకోవాలి, ఎంత చేసుకుంటే మంచిది అనేది నేను మీకు చెప్పాలని ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చినాను. దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మీరు చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. మీకు ఈ ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, రాడ్ అనేది మనకు ట్వంటీ ఎంఎం రాడ్ ఉంటుంది కదా, గుట్టి ఇలా కొట్టుకోవాలి. ఆ గుట్టి ఎంత ఉండాలంటే మనకి మూడు ఫీట్లు ఉండాలి. మూడు ఫీట్లు గుట్టి ఉంటేనే ట్వంటీ ఎంఎం రాడ్కి కరెక్ట్గా దానికి లెక్క సరిపోద్ది. సిక్స్టీన్ ఎంఎం రాడ్ ఉంటుంది కదా, సిక్స్టీన్ ఎంఎం రాడ్కి రెండున్నర ఫీట్ ఉండాలి, అంటే ముప్పై ఇంచీలు ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, గుట్టి సిక్స్టీన్ ఎంఎంకి రెండున్నర ఫీట్ ఉండాలి, ట్వంటీ ఎంఎంకి మూడు ఫీట్లు ఉండాలి. ట్వెల్వ్ ఎంఎంకి చాలామంది కొట్టిరు, కానీ ట్వెల్వ్ ఎంఎం కూడా కొడితే మంచిది. ట్వెల్వ్ ఎంఎంకి రెండు ఫీట్లు గుట్టి ఉంటే సరిపోద్ది ఫ్రెండ్స్. రాడ్ అనేది మనం చాలా తక్కువగా అనుకుంటాం, అది ఏమవుతుంది అనుకోను, కానీ రాడ్ బెండింగ్ అనేది బిల్డింగ్లో very important work. Rod bending అనేది చాలా చక్కగా చూసుకొని చేసుకోవాలి. అందుకే నేనేం చేస్తానంటే గుట్టీలు అనేటివి చాలా దగ్గరుండి కొట్టిస్తాను, కరెక్ట్గా చేస్తారు మనకున్న మనకాడ ఉన్నటువంటి పనిబిడ్డలు కూడా. అందువలన మనం ఏంటంటే నమ్మకంతో ఉంటాం, అయినా కానీ ఇంకా మనం కేర్ఫుల్గా చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో మీరు నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటారు, ఎలా తెలియని తెలియకుండా ఉన్నటువంటి వారికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అందుకోసమే ఈ వీడియో, ఈ ప్రయత్నం. Okay friends, bye.